మంచి ప్రభుత్వంలో 100 రోజుల్లో మన ప్రభుత్వం సాధించిన గొప్పతనాలు అన్నీ కూడా వివరించడం జరిగింది. ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఈ 100 రోజుల్లో ఏదైతే మనం మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు సహకారంతో ఉన్న ఏదైతే హామీలు ఇస్తూ ఒకటొకటి నెరవేర్చుకుంటూ అన్ని వస్తున్నారు. మనం ముఖ్యంగా మహిళలకు ఏదైతే చెప్పారో వాళ్ళకి సంబంధించిన గ్యాస్ సిలిండర్, దీపావళికి ఒక సిలిండర్ ఇవ్వబోతున్నారు. అలాగే ఉచిత బస్ కూడా ఒక త్వరలోనే దానిపైన నిర్ణయం కూడా వస్తుంది, అది కూడా అమల్లోకి వస్తుంది. దాంతోపాటు జలజీవనికి సంబంధించి ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇస్తామని చెప్పడం జరిగింది. అది కూడా రాబోయే 3 సంవత్సరాల్లో ప్రతి ఇంటికి కూడా కుళాయి వేసి ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే అది కూడా ఇంకా కొంచెం ముందే ఉండాల్సింది. కాకపోతే గడిచిన ప్రభుత్వం దుర్మార్గమైన ప్రభుత్వం, దుర్మార్గంగా పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి ఆ నిధులు 4,500 కోట్ల నిధులను దుర్వినియోగం చేశాడు. ఆ దుర్వినియోగానికి బాధ్యులు వాళ్ళైతే ఈ రోజు దానికి సంబంధించి మనం కేంద్రానికి లెక్కలు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఆ లెక్కలు చెప్పాలంటే 2,200 కోట్లు ఎక్కడ ఖర్చు పెట్టారో కూడా ఆ లెక్కకు కూడా సమాధానం లేదు. అలాంటి ఈ పరిస్థితుల్లో మనకు ఒక 6 నెలలు సంవత్సరం ఆలస్యం అవుతుంది. అందుకోసమే చెప్తున్నాం, ప్రతి ఇంటికి కూడా కుళాయి గడిచే 3 ఏళ్లలో ప్రతి ఇంటికి కూడా కుళాయి వస్తుంది. దాంతోపాటు ప్రతి గ్రామంలో కూడా రోడ్లు చెప్పాం. మీరు చూస్తూనే ఉన్నారు, 17,000 కిలోమీటర్లు రాష్ట్రంలో రోడ్లకు నిర్ణయం తీసుకున్నారు. ప్రతి గ్రామానికి కూడా రోడ్లు వస్తాయి. ఒకటొకటిగా ప్రతి సంవత్సరం కొన్ని రోడ్లు, ప్రతి సంవత్సరం కొన్ని రోడ్లతో అన్ని రోడ్లు కూడా వేయడం జరుగుతుంది. ముఖ్యంగా కుందుర్పి మండలం ఏదైతే ఉందో ఇది చాలా వెనుకబడిన ప్రాంతం. నేను కూడా బాగా తిరిగాను. ఈ వెనుకబడిన ప్రాంతాన్ని చాలా మంది స్వార్థపరులు వాళ్ళ స్వార్థం కోసం దీన్ని ఉపయోగించుకోవడం జరిగింది. ఇక్కడ చాలా మంది ప్రజలు మంచి వాళ్ళను కూడా తాగడానికి బానిసలు చేస్తూ మటకాకు నిలయంగా, అలాగే ఇతరత్ర ఒక భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు లబ్ధి పొందుతున్నారు తప్ప మామూలు సామాన్య ప్రజలకు కూడా ఏ రకమైన ఉపయోగం లేకోకుండా వాళ్ళు ఈ విధంగా పరిపాలన చేసినందుకు ఆ పరిపాలకులు వీళ్ళకి ఒత్తాసు పలకడం, ఆ రకంగా వీళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. మీరు ఒకటి చూశారు, మనం ఎక్కడ కూడా ఆర్భాటాలకు కానీ ఇంకో దానికి కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా చేయట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్ప నాయకుడు, ప్రతి ఒక్క విషయాన్ని కూడా అందరి ముందు పవన్ కళ్యాణ్ గారు వివరించారు. అంటే అది వివరించడం అంటే ఒక ఆయన జనసేన పార్టీ అధ్యక్షుడైనా, ఈయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనా, కానీ ఒక పార్టీ అధ్యక్షుడు ఇంకో పార్టీ అధ్యక్షుడు ఒకే వేదిక పైన ఆయన పొగట్టం అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. అలాంటి ఈ పరిస్థితుల్లో మన ప్రభుత్వం ఆర్భాటాలకు తావులేకోకుండా అన్ని కూడా సమన్వయంతో ముందుకెళ్తూ ఏ ఒక్క అవినీతికి కూడా తావు లేకోకుండా మన నియోజకవర్గంలో మనం పరిపాలన చేస్తున్నాం. ఏ ప్రజా సమస్య ఉన్నా, ఏ ప్రజలకు ఏ అవసరం ఉన్నా కూడా అందుబాటులో ఉండి వాళ్ళ ప్రజల సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తున్నాం. మనం ఆర్భాటాలు కానీ హంగామాలు కానీ చేస్తే పరిష్కారం కావాలని మనకి తెలుసు. మీరే చూశారు ఈ 100 రోజుల్లో మన ప్రాంతంలో ఏమేం జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి అనేది అన్ని కూడా అందరికి కూడా తెలుసు కాబట్టి డిఎస్సి కావచ్చు, ఇంకా రోడ్లు కావచ్చు, అలాగే మున్సిపాలిటీలో చాలా సమస్యలు కావచ్చు, ఇంకా రకరకాలుగా. ఎందుకంటే ఈ అవినీతి ప్రభుత్వం నుంచి ఏ అధికారం కూడా తెలియనంత అవినీతి ఇక్కడ జరిగింది. వాళ్ళకే దిక్కు తెలియని పరిస్థితి. మా చంద్రబాబు నాయుడు కానీ, ప్రభుత్వానికి కానీ, అక్కడున్న సెక్రటరీలకు కానీ అంతుపట్టని పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే వరద బాధితులు నీళ్ళు దిగారో, కనీసం 30 ఏళ్ళ అనుభవం ఉన్న సీనియర్ నాయకులు, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా వాళ్ళు కూడా నీళ్ళలో దిగి ప్రజలకు సేవ చేయడానికి కూడా ముందుకు వచ్చారు. అంటే అది చంద్రబాబు నాయుడు గారి ఉన్న స్ఫూర్తితో మనందరూ కూడా స్ఫూర్తి ఇచ్చే నాయకుడు మన నాయకుడు. అలాంటి పరిస్థితుల్లో మీరు ఒకటే గమనించాలి, ఒక మలైనూరులో నిజంగా చాలా మంది భక్తి శ్రద్ధలతో ఉండే వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. ఆయన ఎంతో గొప్పగా ఇక్కడ ఉత్సవాలు కూడా చేస్తారు. చాలా శివాలయాలు ఉన్నాయి, చాలా ఆలయాలు ఉన్నాయి ఈ మండలంలో, చాలా వరకు చాలా ఉన్నాయి. మనం మొన్ననే చూసాం, మీరు కూడా అందులో చదివింటారు. ఒక దుర్మార్గమైన చర్య, అంతుపట్టని చర్య, అసలు నిజాన్ని కూడా ఎలా జీర్ణించుకోలేని చర్య. అక్కడున్న ధర్మారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, జగన్ రెడ్డి, ఈ నలుగురు రెడ్లు కలిసి మనకి ఏదైతే ప్రసాద రూపంలో తిరుమల తిరుపతి మనం భగవంతుడు, మన కలియుగ దైవంగా భావించే భగవంతుణ్ణి ఒక జంతువుల నెయ్యి కలిపి మనకు లడ్డు ప్రసాదంలో మనందరికి కూడా ఇన్ని రోజులు ఇచ్చారంటే ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. వాళ్ళకి ఒకటే, ఏ దుర్మార్గానికైనా వాళ్ళు ముందుకెళ్తారు. కానీ ఇది మాత్రం, ఇది ఎవరైతే నిర్ధారణ చేశారో మన దేశంలోనే అత్యంత నిర్ధారణ చేసే ఒక సంస్థ, ఇది కూడా గుజరాత్లోనే ఉంటుంది.
ఇలాంటి దుర్మార్గమైన చర్యలు చేశారంటే నిజంగా మనం అందరం కూడా సిగ్గుపడాలి. దేశమే కాదు ప్రపంచమంతా కూడా దానిపైన ఈరోజు తల ఉంచుకునే పరిస్థితి. ఈ ప్రసాదాల విషయంలో ఇంత దుర్మార్గంగా ఈ కక్కుర్తిపడే డబ్బుల కోసం ఈ జగన్ రెడ్డి పరిపాలన చేశారు. మీరు చూశారు, ప్రతి లిక్కర్ షాప్లో కూడా చూశారు. ఆ లిక్కర్ షాప్లో ఆ బ్రాండ్లు కూడా మీరు ఎప్పుడు చూసిండ్రు, బూమ్ బూమ్ ఏదో రకరకాలైన బ్రాండ్లు కూడా ఆయన అమ్మడం జరిగింది. అంటే ఆయనే ఎర్ర నీళ్లు పోస్తాడు, కలర్ నీళ్లు పోసి ఈ బ్రాందీ షాపులు కూడా ఆయనవే కాబట్టి ఆ షాపుల్లో అందరి చేత అమ్మించేది కూడా ఉద్యోగస్తుల చేత అవన్నీ కూడా అమ్మించి ప్రతిదీ కూడా నగదు రూపంలోనే చెల్లించాలని పరిస్థితి వచ్చింది. అంటే కొనేవాడు నగదే పెట్టాలి, వాడు అక్కడ పోయి డిపోలో కట్టాలంటే కూడా నగదే కట్టాలి, వాళ్ళు కూడా నగదు వస్తుంది. అంటే ఈ నగదంతా తాడేపల్లి ప్యాలెస్ పోతుంది. నగదు రూపంలో విచ్చలవిడిగా దోపిడీ చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి ఇంత దుర్మార్గంగా ఒకటి కాదు, ఇసుక తీసుకోండి. ఇసుక ఈరోజు మనం ఉచిత ఇసుక పెట్టాం. ఇసుక సమస్య అప్పుడే స్టార్ట్. ఇప్పుడు రోడ్లలో చూస్తా అంటే ప్రతి కార్మికుడు కూడా పని చేసుకుంటూ వాళ్ళ భవనాలు నిర్మించుకుంటున్నారు. అంటే ఈరోజు మన వాళ్ళు నిన్ననే చెప్తున్నారు, ముందు మనం 4-5 వేలు ఒక ట్రాక్టర్ పెట్టేవాళ్ళమైతే ఈరోజు 1500తోనే ఈరోజు మనకి ఇసుక ట్రాక్టర్ వస్తుంది. ఇంకా కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరు పరిపాలన వాళ్ళు చేసుకునేటట్టు ఉంటుంది తప్ప మనం ఏది కూడా రౌడీజానికో దౌర్జన్యానికో పోయి ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు. ఎవరైనా అలా చేయడానికి ప్రయత్నిస్తే కూడా మనం చట్టపరంగా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నా. మీరు ఒకటి చూడాలి, ఎందుకంటే చాలా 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 రోజుల నుంచి కూడా ఇసుక కావచ్చు, మన ప్రాంతంలో ఇతరత్ర సమస్యలు కావచ్చు, ఏదైతే ఇక్కడ మంత్రిగా పరిపాలన చేశారో ఉషశ్రీ చరణ్ గారు, ఆమె చేసిన అవినీతి, ఆమె చేసిన నీచమైన పనులు, ఆమె చేసిన ప్రతి ఒక్కటి ఒకసారి గమనించండి. 5,000 రూపాయలు ఉద్యోగంతో నుంచి లక్షల కోట్ల వరకు అవినీతికి పాల్పడ్డారు. మొన్న మాకే ఉద్యోగాలు కావాలని చాలా మంది వస్తే ఎక్కడికక్కడ పరిష్కరించి ఎక్కడైతే అవకాశాలు ఉంటాయో వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తున్నాం. చాలా ఒక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కొన్ని పోస్టులు పడ్డాయి. అంటే కనీసం అంటే ఒక 60-70 మందికి మనం ఇచ్చే అవకాశం వచ్చింది. ఆమె 100 మందితో ఒక్కొక్కరితో 8 నుంచి 10 లక్షల రూపాయలు తీసుకొని ఆ పోస్టులు ఇచ్చింది. కానీ నేను ఒకటే చెప్పా, నేను ఎటు తీసుకోను, వాళ్ళకి సంబంధించిన అధికారులు కూడా ఒక్క రూపాయి ముట్టుకోకుండా ఆ పోస్టులు ఏదో ఎవరికైతే అవకాశం ఉందో వాళ్ళందరూ కూడా ఆ పోస్ట్ ఇవ్వాలని తెలియజేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. చాలా మంది కూడా అదే ఉద్యోగాలు కావాలని ముందుకు వస్తున్నారు. కానీ అది కాకుండా ఇంకో రకంగా ఏదో రకమైన సహాయం చేస్తాం. ఖచ్చితంగా ఇక్కడ చాలా నిరుద్యోగ సమస్య చాలా ఉంది, అవన్నీ కూడా పరిష్కరించే ఏర్పాట్లు చేస్తాం. మనమందరూ ఒకటే చేయాలి. రాబోయే ఏదైనా ఉన్న ఏ పార్టీ అయినా కూడా అటు సైడ్ ఆ పార్టీ వాళ్ళని కూడా వాళ్ళు ఎవరైనా మన పార్టీలోకి వస్తే ఖచ్చితంగా స్వాగతించండి. వాళ్ళలో కూడా మార్పు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు కూడా ఇన్ని రోజులు అవినీతి పరిపాలనలో భయభ్రాంతులకు గురై కాబట్టి కొంతమంది అటు సైడ్ ఉండిండొచ్చు. రకరకాల వ్యక్తులు ఇక్కడ మంచితనమో ఇంకోటో ఇంకోటో ఇక్కడ పనిచేయదు. చెడ్డవాడికి పోయి మంచివాడు ఒత్తాసు పలికినా కూడా వాడు కూడా చెడ్డవాడు అవుతాడు తప్ప వాడు మంచివాడు కాలేడు. కాబట్టి ఏదేమైనా కూడా ఇక్కడ ఉత్తత మాటలతో మంచితనానికి ఇక్కడ అవకాశం లేదు. అతను కూడా చాలా వరకు అతను చేసిన ఏదైతే ఉద్యోగాల్లో చేశాడో చాలా వరకు అతని పైన కూడా అవినీతి ఆరోపణలు ఉన్నాయి. అలాంటి వ్యక్తిని మనం మంచితనంతో పోల్చాల్సిన అవసరం ఎందుకు లేదు. కాబట్టి ఒకటే చెప్తున్నా, ఇక్కడ పోలీసు వాళ్ళకు కూడా ఒకటి విన్నపించుకుంటున్నా, దయచేసి ఇక్కడ ఉన్న చాలా సమస్యలు ఉన్నాయి, చాలా వరకు కూడా ఇబ్బందులకు గురయ్యారు. పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు వాళ్ళ సమస్యలు మీరు ఒకసారి విని వీలైనంత త్వరగా వాళ్ళ సమస్యలను పరిష్కరించే ఏర్పాట్లు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్ని కూడా ఎందుకంటే వాళ్ళకు మేము అండగా ఉంటాం, మీకు కూడా మేము అండగా ఉంటాం. అన్ని విధాలుగా సహకరించి ప్రజల పక్షాన నిలబడాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఇప్పుడే చెప్పారు మన హరిజన రమేష్ నిజవల్లి, ఆయనకి ఇల్లు పోయిందన్నారు. ఖచ్చితంగా చెప్తున్నాం, హరిజన రమేష్ ఖచ్చితంగా ఇల్లు కట్టిస్తాం. ముఖ్యంగా మన ఎన్నికల ప్రచారంలో మనం మల్లైనూరుకు వచ్చినప్పుడు ఒక ఇల్లు ఇదే మన తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుడిదే పీకడం జరిగిందని తెలియజేశారు. ఆ రోజు చెప్పాను, ఈ మండలంలో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఇల్లు ఏదన్నా జరుగుతుందంటే అది రామకృష్ణ ఇల్లు గుణాలు పట్టిన తర్వాతే మండలంలో ఇతర గుణాలు పడతాయని తెలియజేయడం జరిగింది. మేము ఇప్పుడే హౌసింగ్ డిఈ కూడా తెలియజేస్తున్నాం, ఆయన స్థలాలకు వెళ్ళండి, పరిశీలించండి, అన్ని రకాలు కూడా ఆయనకి ఏం కావాలో అన్ని కూడా ఏర్పాట్లు చేయండి. కాకపోతే ఆయన ఒకటే తెలియజేస్తున్నారు, ముందున్న ప్రభుత్వం ఏదైతే ముందు ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వంలో ఇంటికి 1,80,000 రూపాయలు డబ్బులు వచ్చేటివి. కానీ మన ప్రభుత్వంలో మీరు ఒక్కసారి గమనించండి, ముఖ్యంగా అమ్మగారు అక్కగారు మీకే తెలియజేస్తున్నా, ఒక్కసారి గమనించండి, ఇప్పుడున్న మన ప్రభుత్వంలో 4 లక్షల పైబడి ప్రతి ఇంటికి కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారంటే 3 సెంట్ల స్థలంలో మీకు ఇల్లు కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నా, ఎంఆర్ఓ గారికి తెలియజేస్తున్నా, ఆయన కూడా ఎక్కడైనా ప్రతి గ్రామంలో కూడా మీరు సర్వే చేయండి. ఇల్లు స్థలాలకి ఎక్కడ భూమి అనుకూలంగా ఉంటుందో, గ్రామానికి అనుకూలంగా ఉంటుందో అన్ని గ్రామాల్లో కూడా మన అన్ని కులాలకు కూడా మీరు ఇల్లు ఇచ్చే ఏర్పాటు చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు రావాలి, ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదు. ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఫోటో పెట్టుకునే ఏర్పాట్లు కూడా మనం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రభుత్వం 5 ఏళ్ళు కాదు, ఇంకా 15 ఏళ్ళు ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఇదే ప్రభుత్వం ఉంటుంది, ఇదే ముందుకెళ్తుంది. మీరే మన ప్రభుత్వానికి ఓట్లేసి కూడా మళ్ళీ కూడా గెలిపిస్తారు 5 ఏళ్ళ తర్వాత కూడా. మీరు చూశారు, 5 ఏళ్ళు ఒక్కసారి ఛాన్స్ అంటేనే మీరందరూ కూడా ఆయనకు ఓట్లేశారు. ఆ ఒక్క ఛాన్స్ లో ఏ రోజైనా కూడా ప్రజల ముందుకి ధైర్యంగా చంద్రబాబు నాయుడు గారు మాదిరి ఎప్పుడైనా వచ్చాడా? ఎప్పుడు వచ్చినా చెరచాటుగా ఏదైతే ఇవన్నీ ఇది పందెలు కట్టుకొని రకరకాల వేషాలతోనే ఆయన వచ్చేవాడు. అంటే ఆయన ఇంత చిన్న వయసులో కూడా ఆయన ఈ రకంగా ప్రవర్తించడం నిజంగా మన ప్రజల దురదృష్టం. ఎందుకంటే ఆయన అవినీతి కోసమే ప్రాధాన్యత ఇచ్చాడు, అవినీతిలోనే తేలిపోయాడు. పవర్ అంటే నాదే, జీవితకాలం నేనే ముఖ్యమంత్రిగా ఉంటానంటూ ఒక వైజాగ్ లో ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు. ఆ ప్యాలెస్ చూస్తే నిజంగా మనకే అర్థం కాదు. ఈ ప్యాలెస్ ని అంటే గవర్నమెంట్ డబ్బుతో కట్టుకున్నాడు, సొంత డబ్బుతో కాదు. 550 కోట్లు ఖర్చు పెట్టి గవర్నమెంట్ తరఫున ప్యాలెస్ కట్టుకున్నా. నేనే గెలవబోతున్నా, నేనే ముఖ్యమంత్రి కాకపోతున్నా, వైజాగ్ లో క్యాపిటల్ సిటీ వస్తుంది, అక్కడ నేను నివాసం ఉండి పైన కొండ పైన ఉంటా, కొండ కింద నా కాళ్ళ కింద మొత్తం వైజాగ్ ప్రజలందరూ ఉండేటట్టు ఏర్పాటు చేసుకున్నాడు ఆయన. కానీ అందరికన్నా పైన భగవంతుడు ఉన్నాడు. అక్కడ సింహాద్రి అప్పన్న ఉన్నారు. ఆయన ఒకటే చెప్పాడు, నేను ఇలాంటి దుర్మార్గులు నా కొండ దగ్గరకు రానిచ్చను, చిత్తు చిత్తుగా మిమ్మల్ని ఇంటికి పంపిస్తాను అని చెప్పి 11 స్థానాలకే పరిమితం చేశాడు. ఇలా ఇంత గొప్ప విజయాన్ని అందించిన ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, మీరందరూ కూడా ప్రజల్లో వెళ్ళండి, ప్రజలకు సేవ చేయండి. అది మీకు కూడా ఇంకో విషయం చెప్పాలి, అధికారులు మంచి వాళ్ళు ఉన్నారు, చాలా మంది మంచి వాళ్ళే ఉన్నారు, వాళ్ళు మీకు అన్ని విధాలు కూడా సహకరిస్తారు. మీరు దయచేసి మన ఆఫీసుల్లోకి వెళ్ళి వాళ్ళపైన దౌర్జన్యం చేయడానికో లేదా వాళ్ళపైన ఇంకో రకంగా పోవద్దండి. మీకు పనులు కావాలి, పనులు చేసి పెడతారు వాళ్ళు, ఏ పనులైనా చేస్తారు, అవినీతికి తావు లేకోకుండా మీ పనులు చేస్తారు. అలా పనులు చేయని అధికారులు ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా నా దృష్టికి వస్తుంది, మన నాయకుల ద్వారా ఖచ్చితంగా వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నిన్ననే మీరు చూసింటారు, ఇదే ఊర్లో ఒక అధికారి అవినీతికి పాల్పడితే ఆ అధికారిని వెంటనే సస్పెండ్ చేయడం కాదు, అతన్ని రిమూవ్ చేసే ఆర్డర్స్ కూడా వచ్చాయి ఈరోజు. అంటే ఆ ఉద్యోగం నుంచి కూడా అతన్ని రిమూవ్ చేశారు. ఏ ఒక్కరు కూడా అవినీతికి పాల్పడితే మాత్రం, ఆ స్థాయిలో అవినీతికి పాల్పడితే మాత్రం వాళ్ళని ఉద్యోగం నుంచి కూడా తొలగించే ఏర్పాట్లు కూడా చేస్తాం. మీకు కూడా ఇప్పుడే నేను, నా కలెక్టర్ గారు ఈరోజు ఉదయాన్నే పెట్టారు. అతని పైన యాక్షన్ తీసుకోవడం, అతని పైన పెనాల్టీ వేయడం, మొత్తం అతన్ని సర్వీసెస్ నుంచి కూడా రిమూవ్ చేయడానికి జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా అతన్ని అరెస్ట్ చేయమని కూడా చెప్తున్నాం. ఖచ్చితంగా అరెస్ట్ చేసే ఏర్పాట్లు కూడా చేస్తాం. ఎవరు కూడా ప్రజల సొమ్ము, ప్రభుత్వ సొమ్ము ప్రజలకు చెందాలి కానీ ఎవరికో దౌర్జన్యంగా ఇంకో రాజకీయ నాయకుడికో చెందాల్సిన అవసరం లేదు. నువ్వు ఏదైనా చేసుకోగలిగితే ఏదో ఉండాలి కానీ ప్రజలు దోపిడీ చేసి చేసుకుంటే పరిస్థితి రాకూడదు. కాబట్టి ఇది మన మంచి ప్రభుత్వం. మనమందరం కూడా స్టిక్కర్ మీరు ఒకసారి గమనించండి. ఇలాంటి స్టిక్కర్ ఈ గడిచిన 5 ఏళ్ళ గవర్నమెంట్లో ఏముండేది మీ ఇంట్లో పైన? గట్టిగా చెప్పాలా? ఇంకా వినపడలే. జగన్ బొమ్మ ఉండేది. కానీ ఇది ఏముంది? ఇది మన మంచి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు బొమ్మ వేసుకోలే, పవన్ కళ్యాణ్ బొమ్మ వేసుకోలే, మోడీ బొమ్మ వేసుకోలే. అంటే వాళ్ళ గొప్ప మనసు మీరు చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇలాగే ఉంటుంది మన పరిపాలన కూడా. దీంట్లో నా గొప్పతనమో ఇంకోరి గొప్పతనం కాదు. నేను కూడా మీ అందరి కోసం కష్టపడి పనిచేయాలి. అప్పుడే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి ఈ స్టిక్కర్ ఏదైతే ఉందో ఇది మన మంచి ప్రభుత్వం అనేది మీరే స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ తీసుకెళ్లి మన అధికారుల ద్వారా మీ ఇళ్ళకి అందరూ కూడా కనిపించుకుంటే ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఈ మన మంచి ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా ముందుకు సాగుతాం. ఇప్పుడు 100 రోజులు అయిపోయింది. 200 రోజుకి మీరే చూస్తారు ఏం అభివృద్ధి జరుగుతుందో. ఆ రోజు మీరే వచ్చి ఇదే పక్క ఊర్లోనో ఇంకో ఊర్లోనో ఇలాంటి విజయోత్సవ సభలు కూడా నిర్వహిస్తాం. ఆ రోజు మీరందరూ కూడా, ఈ రోజు కొంతమంది వస్తే ఇంకా చాలా మంది వచ్చి ఆ రోజు మా మంచి ప్రభుత్వానికి ఇంకా రకరకాల వ్యక్తులు కూడా, అటు సైడ్ ఉన్న వ్యక్తులు కూడా మన పార్టీలోకి వచ్చి అందరినీ స్వాగతించే పరిస్థితి వస్తుంది. కాబట్టి జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై నరేంద్ర మోడీ.